శిక్షకు పాత్రురాలిగా పాత్రుడిగా నువ్వు ఉండకూడదని వాక్యము నీకు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఏంటో తెలుసా? నీ దేహం అంతా కప్పుకొని ఉండాలి, కనపడకూడదు, మరుగై ఉండాలి. ఏం చేయాలి? దేహమంతా కనపడకూడదు. లోకస్తులు ఎలా ఉంటారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. వారికి ఒక నియమం లేదు, వారికి ఆల్ నైట్ ప్రేయర్లో పాల్గొనేది లేదు. అర్థమవుతుందా? శుక్రవారం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. ఆదివారం సండే చర్చికి రావాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? వాళ్ళ ఇష్టం వారి జీవితము. కానీ నువ్వైతే నీ విలువైన రక్తము చేత, యేసయ్య విలువైన రక్తము చేత కొన్నాడు కాబట్టి నువ్వెలా ఉండాలి? ఇంతగా మనం ప్రార్థన చేసి ఆరాధించి మహిమపరిచేది, ఘనపరిచేది దేవుని ఉగ్రత మనకు రాకుండా దేవునితో మనం కొనిపోబడాలనే కదా. ఈ ప్రార్థనలు, ఈ బాధలు, ఈ వేదనలు అన్నీ, ఉపవాసాలు, ఈ కన్నీళ్ళంతా దేనికి? యేసయ్య రాజ్యంలో మనం ఉండాలి. దేవుని ఉగ్రత నుంచి మనము తప్పించబడాలి. అలా ఉపవాసం ఉండకుండా బాప్తిస్మం తీసుకొని సంస్కారంలో పాలు పొంది ఆరాధనకు వచ్చే నీపై కూడా ఉగ్రత వస్తుంది. నీకు తెలుసా? నువ్వు ధరించే వస్త్రాలను బట్టి అన్యుల వలె వస్త్రాలు నువ్వు ధరించకూడదు అని వాక్యము తేటగా తెలియపరుస్తుంది. ఇక్కడ అన్యుల వలె వస్త్రాలు ధరించిన యూదుల యూద ప్రజలకు, ఇశ్రాయేలుకు శ్రమ, శిక్ష రాబోతుందని ప్రభు చెప్తున్నాడు. మరి మన మీదికి రాదా? దేవుని దినం ఒకటి సిద్ధపరచబడి ఉంది. ఆ దినమున ఎవరు తప్పించుకోలేరు దేవునికి వ్యతిరేకంగా ధరించిన వారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే హృదయం బాగుంటే చాలు వస్త్రాలు ఏం వేసుకుంటే ఏంది? కొంతమంది అంటే నీ దేహం బయటకు కనపడటం దేవునికి ఇష్టమా? అది శాపం, అవునా కదా? నీ దేహము దేవుని కనపడకూడదు, దేనికి బయటికి కనపడకూడదు అని దేవుడు చెప్తున్నాడు. మరి మనం ఎలా ఉండాలి? లోకస్తుల వల్లే టైట్ ఫిట్. ఇప్పుడు కొన్ని పాయింట్లు వస్తున్నాయి, ఆడవాళ్ళ కోసమే చెప్తున్నా, ఇది స్త్రీల కోసమే, ముఖ్యంగా యవన బిడ్డల కోసం చెప్తున్నా. తల్లులకి ఎలాగో వాళ్ళు ఏంది అంధకారం అయిపోయింది, వాళ్ళ కళ్ళు కనిపించట్లా. పిల్లలు ఏ వస్త్రాలు వేస్తున్నారు? టైట్ అంట. కాలు ఎలా ఉందో అలాగనే, తొడ భాగం ఎలా ఉందో అలాగనే, బాడీ ఏ షేప్లో ఉందో ఆ షేపే, ఏలు పట్టకుండా టైట్గా, పైన ఒక చున్నీ కూడా ఉండదు. మరి నీకు శాపం రాదా? దేవుడు ఏమన్నాడు? యేసయ్య ఏం చెప్పాడు? మోహపు చూపే ఘోరం వ్యభిచారము కన్నా, మోహపు చూపే నేరం వ్యభిచారము కన్నా ఘోరం అన్నాడు. అంటే కంటి చూపుతో పాపము. నువ్వు క్రైస్తవుడు అయితే ఎలా ఉండాలి? నీ పిల్లలు ఎలా ఉండాలి? ఒక తల్లిగా నువ్వు ఆలోచన చేయాలి. వస్త్రాల వలన కూడా నీకు శాపం వస్తుంది తెలుసా? ఎటువంటి వస్త్రాలు వేసుకుంటున్నారంటే వాళ్ళు చెప్పండి? అన్యుల వలె. అన్యులు ఎలా వేసుకుంటారు వాళ్ళ ఇష్టం. అర్థమవుతుందా? కొంతమంది వేసుకుంటారు, నేను చెప్పకూడదులే. వెనకాల ఏముండదు, రెండు దారాలే ఉంటాయి.
వెనకాల ఏమి ఉండదు. ముందు పార్ట్ మొత్తం కొంచెం ఉంటుంది అంతే, వెనకాల మాత్రం ఏముండదు. కొంతమందికి బెత్తడే ఉంటుంది, మరి ఆ కొద్దిగా కూడా మరి ఎందుకు పెట్టుకుంటారో తెలియదు. ఏసు రక్తమే జయం. ముఖ్యంగా ఎవరంట? స్త్రీలు. యవ్వన బిడ్డలకు ఎలా ఉంటాయి? తల్లులకు తెలుసు. అంటే సినిమాలో హీరోయిన్ కానొచ్చినట్టు కుమార్తె కాని రావాలి. రేపు నరకంలో కాలిపోతే, నువ్వు బైబిల్ పట్టుకొని ప్రార్థనకు వస్తున్నావు కదా, చర్చికి వస్తున్నావు కదా, నీ బిడ్డ ఎలా ఉండాలో నీకు తెలియదా? తెలుసు. కానీ వాళ్ళు తొడుక్కుంటున్నారు, నా బిడ్డ కూడా అందంగా నీ కళ్ళకు కనపడితే చాలు, ఏసు రక్తమే జయం. బయట ప్రపంచానికి చూడటం వల్ల శాపం వస్తుంది. అందుకే వస్త్రాలతో కూడా శాపం ఉంది అని దేవుడు తెలియపరుస్తున్నాడు తేటగా. టైట్ ఫిట్టింగ్ అంట. ఏంటి అయ్యి? టైట్ ఫిట్టింగ్ అంట, అతుక్కొని ఉంటాయి. దేహం ఎలా ఉంటే అలా కనపడుతుంది, పైన ఏముండదు. మళ్ళీ పురుషులు తిరిగినట్టు తిరుగుతున్నారు స్త్రీలు. ఇది నెంబర్ వన్ పాయింట్. మొదటిది ఏంటంట, ఏం చేయాలి? ఇశ్రాయేలు స్త్రీలు అలా ఉన్నారు అంటే వాళ్ళు దేవుని ప్రజలు. నువ్వు దేవుని ప్రజవు కాదా? యేసయ్య రక్తం కార్చింది నీ కోసమే కదా. విలువబడి విలువబెట్టి కొనబడిన రక్తంతో కడగబడిన వాడివి, కడగబడిన దానవే కదా. మరి నీ వస్త్రం ఎలా ఉండాలి? దేవుని మహిమ తెచ్చే విధంగా, దేవుని మహిమపరిచే విధంగా నీ వస్త్రం ఉండాలి. అప్పుడు దేవునికి మహిమ, నీకు కూడా గౌరవం తెలుసా? నువ్వు వేసుకున్న ధరించిన వస్త్రాలను బట్టి ప్రజలు నీకు విలువిస్తారు. ఇస్తారా ఇవ్వరా? ఆ పాపు షార్ట్ షార్ట్లు కట్టుకుని ఉంటే ఎలా చూస్తారు? స్త్రీలకు మనకు బాగా తెలుసు. మనల్ని ఆఫ్ ఆఫ్ పాయింట్లు షార్ట్ డ్రెస్సులు వేసుకొని సగం సగం ఒళ్ళు కనపడకుండా నిలబడితే ఎలా చూస్తారు కదా? ఫుల్లుగా డ్రెస్ వేసుకొని నీట్గా నిలబడితే నీకు ఎంత ఇలా ఉంటుందో తెలుసా? నీకు నేను చెప్పాల్సిన పనులే నీకు తెలుసు, నీ హృదయానికి తెలుసు. ఎవరికి చూపించడం కోసం ఈ దేహము? ఈ దేహము దేవుని ఆలయమై ఉంది. హల్లెలూయా. దేవుడు నీ ద్వారా మహిమపరచబడాలి కానీ నీ ద్వారా దేవుని నామం అవమానపరచబడకూడదు, గుర్తుపెట్టుకోవాలి. మొదటిదేంటో తెలుసా? నీ వస్త్రం వలన ఏం జరుగుతుంది? అన్యుల వలె మనం వస్త్రాలని ధరించకూడదు. తల్లులు ముందు వినాలి, పిల్లలకి ఏమేయాలో తల్లులు వినాలి. ఈ మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. అన్యుల వలె మీరు వేసుకుంటే నా ఉగ్రత దినం ఒకటి వస్తుంది, అప్పుడు శిక్షణని మీరు తప్పించుకోలేరు. మేము బాప్తిసం తీసుకున్నాగా, మరి బట్టలు మారలేదుగా. ఏ మారలా బట్టలు? అంటే బట్టలు మారలేదంటే హృదయం కూడా మారలా. అంటే నువ్వు అందంగా బయటికి కనపడాలనే ఉద్దేశము నీలో ఉంది. అందం మోసకరము, సౌందర్యం వ్యర్థము. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనం ఉంటది. ఏమన్నాడు దేవుడు? అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని రాయబడింది. అంటే దేవుడు అందాన్ని చూడట్లా, అర్థమవుతుంది. నువ్వు అందము చూపించాల్సిన అవసరము లేదు అని ఇక్కడ లేఖనము తెలియపరుస్తుంది. మొదటి విషయం ఏంటంటే, మీరు చెప్పాలి, అన్యుల వలె మన వస్త్రాలు మన పిల్లలకైనా వెయ్యకూడదు. ముఖ్యముగా నేను చెప్పే సువార్త క్రైస్తవ బిడ్డలకే అర్థమవుతుందా? క్రైస్తవులమని చెప్పుకుంటున్న వారికి మాత్రమే ఈ మాటలు. మొదటి విషయము, అన్యుల వలె మన వస్త్రాలను ధరించకూడదు. రెండో విషయము చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనములో ఉంటది. ఇక్కడంట పురుషుడు, దేవుడు చెప్పాడు ఆజ్ఞ ఏంటంటే, స్త్రీ పురుషుని వేషము వేసుకొనకూడదు. పురుషుడు స్త్రీ వేషమును ఏం చేయకూడదు? ధరించకూడదు. అలాగు చేయి వారందరూ ఏసైకి హేయులంట, యెహోవాకి హేయులు. మరొకసారి చెప్తున్నా, రిఫరెన్స్ కావాలంటే లైవ్ లో వింటున్న వారికైనా ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనం చూసుకోండి. నా మాటలు మాత్రమే కావు. పురుషుడు వేషం ఎవరు వేసుకోకూడదు? ఇప్పుడు ఏం వేసుకుంటున్నారు చెప్పండి? టీ షర్ట్లు, జీన్స్ ప్యాంట్లు. జీన్స్ ఏంటంట? టీ షర్ట్ అది ఎవరు వస్త్రాలు? అవి ఎవరు వేసుకోవాలి? మరి స్త్రీలు ఏం వేసుకుంటున్నారు? కొంతమంది కొన్ని అంటే సెల్లో గబుక్కుని వచ్చినప్పుడు వస్తాయి. పురుషులే అవతారం ఎత్తుతున్నారు. ఎందుకని? అది ఎవరికి ఇష్టం? ఎవరిని ఇష్టపడడానికి చెప్పండి? ఎవరిని నచ్చడానికి నువ్వు అలా? నువ్వు అన్యుడవైతే నీకు చెప్పట్లా. క్రైస్తవ బిడ్డలకి, క్రైస్తవ కుమారులకు నేను చెప్తున్నాను, సంఘ బిడ్డలకి నేను చెప్తున్నాను. ఏంటో తెలుసా? నువ్వు స్త్రీ స్త్రీలాగే ఉండాలి. పురుషుని వేషం వేసుకుంటే దేవునికి హేయమైన క్రియ, దేవునికి నచ్చని క్రియ. జీన్స్ ప్యాంట్లు వేసుకొని, టీ షర్ట్లు వేసుకొని ఇప్పుడు కొంతమంది స్టేజీలకి పాటలు పాడుతున్నారు. అర్థమవుతుందా? ఏం చేస్తున్నారు? స్టేజీలకి స్టెప్పులు వేస్తున్నారు. నీ వలన దేవుని నామానికి అవమానం. నువ్వు జీన్స్ వేసుకొని ఎక్కితే నీ సంఘంలో ఉన్న విశ్వాసులు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇప్పుడు ఒక ప్యాషన్ వచ్చింది. దేవుడేమో తల మీద ముసుగేసుకోమని చెప్తున్నాడు. నెత్తి ఎర్రపోసుకొని ఒక క్లక్కర్ పెట్టి వదిలేసి సినిమాలో హీరోయిన్ లాగా ఏం చేస్తున్నారు? వాక్యాలు చెప్తున్నారు. వీళ్ళు మరి దేవుణ్ణి వాక్యాన్ని దేవుణ్ణి నడిపింపుని ఎటు తీసుకెళ్తున్నారో నాకు అర్థం కావట్లా. అర్థమవుతుందా? టైట్గా ప్యాంట్లు వేసుకొని టీ షర్ట్లు వేసుకొని పాటలు పాడటం, ఆరాధన చేయటం ఎంత దేవుని నామానికి నీ నుండి అవమానమే. దేవుని నామానికి మహిమ రావట్లేదు, నీ నుండి దేవుని నామానికి అవమానం కలుగుతుంది. ఎందుకని? నువ్వు లోకస్తుల వలె ఉన్నావు, నీలో మార్పేది. పురుషుల కళ్ళు ఎలా ఉంటాయి?
చెప్పండి? అందంగా ఉన్న వైపు దృష్టి మళ్లించబడుతుంది. సాతాను చేసే ఆరాధన మీద, నువ్వు పాడే పాట మీద పరవశం రాదు. నువ్వు వేసే వస్త్రాల మీద పాపం వైపు దారి నడిపిస్తుంది. యవ్వన బిడ్డలు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఏం ధరిస్తున్నారు? పురుషుని వేషము స్త్రీలు ధరిస్తున్నారు. ఇక స్త్రీ వేషం పురుషులు ధరిస్తున్నారు, అదంటే సబ్జెక్ట్ వేరు. క్రైస్తవులు అలా చేయరు, నాకు తెలిసిన వారికి అర్థమవుతుంది. లోకస్తులు అలా చేయకూడదు, చేస్తున్నారు. క్రైస్తవులు అలా చెయ్యకూడదు కూడా. చీరలు కట్టుకోవటము, జాకెట్లు వేసుకోవటము, ఇంకా గాజులు పెట్టుకోవటము, లిప్స్టిక్లు రాసుకోవటము, ఇవన్నీ ఎవరు చేయకూడదు? అసలు క్రైస్తవులే. అదంతా అలంకరణకు గుర్తు, అది మనము చేయకూడదు. అయితే రెండవది ఏంటంటే, మన బిడ్డలు ఏ గుడ్డలు వేసుకోవాలి, ఏ వేసుకోవాలి? దేహాన్ని కప్పుకునే విధంగా జీవించాలి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంట? పురుషుని వేషము ధరిస్తున్నారు. టీషర్ట్లు పాయింట్లు వేసుకొని ఎలా నడుస్తారంటే, ఇప్పుడు కాదు, సెలవు దినాల్లో బస్ స్టాప్లో చూడాలి. పాయింట్ ఫుల్గా ఉండదు, ఏడుకుంటది షార్ట్ కట్. ఎవరి పిల్లలు? లోకస్తుల పిల్లలు కాదు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా టైట్ పాయింట్లు. కొంతమంది సేవలు చేసేవారి పిల్లలు కూడా టైట్ పాయింట్లు, టీ షర్ట్లు. అంటే వాళ్ళకు తెలియదా వాక్యం? ఇక్కడ దేవుడి వాక్యం ఏం సెలవిస్తుంది? స్త్రీ పురుషుని వేషము వేసుకుంటే నాకు అసహ్యం అంటున్నాడు దేవుడు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏసు రక్తమే జయం. ఎవరి తీర్పు వాళ్ళకే. మనం మట్టుకు అలా ధరించకూడదు అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మొదటి విషయం చెప్పాను, గుర్తుందా? ఏంటంట? అన్యుల వలె మనం వస్త్రాలను వేసుకోకూడదు. రెండవది, పురుషుని వేషము స్త్రీ వేసుకోకూడదు. గుడ్డలు స్త్రీ ధరించినట్లు పురుషుడు ధరించకూడదు. అసహ్యమైన క్రియ అని దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఇంకా మూడో విషయం చదువుకుందాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనంలో ఉంటది. ఇక్కడ తగు మాత్రము వస్త్రములు ఆ ఆ అనుకువ స్వస్థ బుద్ధి గలవారై ఆ తగు మాత్రపు వస్త్రముల చేతలే గాని ఆ దేని ద్వారా అలంకరించుకోకూడదు. దైవ భక్తి గలవారమని చెప్పుకున్నట్టుకు తగినట్లుగా స్త్రీలు ఉండాలి. ఏం చేయాలి? స్త్రీలు ఉండాలి.
చాలు. తొమ్మిది పది వచనంలో ఉంటుంది. మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనంలో ఉంటది. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడంటే, నీ దేహము కప్పుకోవడానికి తగు మాత్రపు వస్త్రములు, తగు మాత్రపు వస్త్రాలు. ఏం చేయాలి? మన దేహం బయటికి కనపడకుండా ఉండాలంటే తగు మాత్రపు వస్త్రాలను మాత్రమే ధరించాలి. అర్థమవుతుందా? అప్పులు చేసి ఐదు వేల చీర అవసరం లేదు మనకి. నూట యాభై రూపాయల చీర అయిన దేహము కప్పుద్ది. కేవలం ఏంటి? నీ దేహము కప్పుకొనుట కోసమే వస్త్రము. కానీ ఇదిగో నాకింత గొప్ప స్థాయి ఉంది ఇంత అని చూపించుకుంటా నీకు అవసరం లేదు. కొంతమంది తల్లులు ఉన్నారు, అప్పులు చేసి చీరలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని అప్పులలో ఇంటి చుట్టూ తిరిగిపోతారు, వీళ్ళని చీరలు కట్టుకొని ఫంక్షన్ పోతారు. అదేం దరిద్రం నాకు అర్థం కాదు. అర్థమైంది? అప్పులోలేం ఇంటి చుట్టూ తిరుగుతుంటారు. భార్య సంపాదన భార్యదే, భర్త సంపాదన భర్తదే. ఆయన ఏం డ్రింక్ వేస్తాడు, ఏమైనా చీరలు కొనుక్కుంటుంది. మరి కుటుంబం ఎలా ఉండదు? అప్పులో ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అర్థమవుతుందా? కొన్ని కుటుంబాలు అలాంటివి కూడా ఉన్నాయి. కానీ దేవుడు అంటున్నాడు తగు మాత్రపు వస్త్రముని. ఒక మాట అంటాడు, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుదుమా అని మీరు చింతించొద్దు. ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు అన్నాడు దేవుడు. అంటే మనకి ఏది అవసరమో దేవుడికి తెలుసు. అయితే తగు మాత్రపు వస్త్రాలు ధరించి దైవ భక్తి గలవారమని చెప్పుకొనటానికి, అంటే నిన్ను బట్టి భక్తి ఉందా లేదా అనేది బయట ప్రజలకి ప్రజలకి తెలిసిపోద్ది. నువ్వు వేసుకునే వస్త్రాలను బట్టి, నువ్వు నడిచే పద్ధతిని బట్టి బయట ప్రజలకు తెలిసిపోద్ది ఒక భక్తి కలదా, భక్తి లేని దాన్ని. అర్థమవుతుందా? ఏం చేయాలంట? మూడోది తగు మాత్రపు వస్త్రాలని ధరించాలి. ఇప్పుడు ఈ ఇండియన్ పెంతెకోస్తు సంఘాలంటే ముసుకున్న సంఘాలు, దీన్ని అంటారు పెంకు మతం అంటారు. ఎందుకు? బైబుల్ ఎలా ఉందో అలాగనే నడుస్తారు. దీనికి కలపరు, తీసేరు. ఇది పెంతుకోస్తు. ఏం చేస్తారు? కలపరు, తీసేరు. అందుకే వీళ్ళు పెంకురా నాయన అంటారు. అర్థమవుతుందా? ఏమంటారు? పెంకు. అందుకే మన స్త్రీలు ఎలా ఉండాలి? తల మీద ఏముండాలి? ఏముండాలి? ఇప్పుడు ముసుకున్న సంఘాలు ఎన్ని ఉన్నాయి? ఆన్లైన్లో కొట్టి చూడండి. ఈ మధ్యలో ఒకడు వచ్చాడు, మరి వాడు తీర్పుకు లోబడతాడో ఏసు రక్తం వేసేయం పాపం ఆ బ్రదర్ ఏమైతాడో తెలీదు. మరి అది ఎందుకు ఆ పనికి పూనుకున్నాడో కూడా తెలియదు. అలా చేయటం ఇష్టమని కాదు, అయినా కానీ అలా చేస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ముసుగులేని వాళ్ళందరూ అరగుండు కొట్టేశాడు, సెల్లో పెట్టేశాడు. మరి అతని భయానికి వేసుకుంటున్నారా, దేవుని వాక్యవిని వేసుకుంటున్నారా? కొంతమంది ముసుగులు వేసుకుంటున్నారు. అంతకుముందు ముసుగులు లేవు. పాట బాగానే ముసుగు లేదు, వాక్యం చెప్పినా ముసుగు లేదు, అరగుండ్లు కొట్టాడు, చాలా మంది వేసుకుంటున్నారు.
ఆ బ్రదర్ పేరు పినేహస్ అంట. మరి ఆయన ఆయన కూడా పెంకు మతమే, మనకు తెలియదు, మనలాగా పెంకేమో. కానీ అలా విమర్శించకూడదని వాక్యంలో ఉంది. ఎవరి తీర్పు వారికి, దాని గురించి నేనేమి వివరించాల్సిన పనిలే. అయితే ఇక్కడ ఏంటంటే స్త్రీ ముసుగు వేసుకొని ప్రార్థన చేస్తే దేవుని నామానికి మహిమ. ముసుగు లేక ప్రార్థన చేయాలనుకుంటే ఏం చేయాలి? నువ్వు శుభ్రంగా కటింగ్ వేయించుకోవాలి. ఏం చేయాలి? ఏరబోయటానికి లేదు. ఇంకా ఏం చేయాలి? శుభ్రంగా కటింగ్ వేయించుకొని నేను ముసుగు లేకుండా శుభ్రంగా ఉండొచ్చు. అలా అవమానం కదా, అందుకే దేవుడు ముసుగేసుకోమన్నాడు. ఏం చెప్పాడు? ఎందుకు? దైవ భక్తి గలవారిగా మనము నివసించాలి అంటే, మనల్ని బట్టి అనేకులు దేవుని ఎదుట సాక్షిగా నిన్ను కొనియాడాలి అంటే నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ఒకటి తెలుసా, మన సంఘం అంతా ముసుగు సంఘమే. ఏసు రక్తమే జయ. ముసుగు లేకుండా ప్రార్థన చేస్తే నీ తలకి నీ నీ భర్తకి అవమానం. అందుకే పన్నెండు సంవత్సరాల పిల్లల కాంచి డెబ్బై సంవత్సరాల వరకు మన తల మీద ఏముండదు? స్త్రీలకి భర్తలు వేసుకోకూడదు, పురుషుడికి ముసుగు ఉండకూడదు, స్త్రీకి ముసుగుండాలి. అర్థమైందా? కొంతమంది అంటారు పైట చెంగుల ప్రభు కురులు ఇచ్చాడుగా, పైట చెంగుల ప్రభు కురులు ఇచ్చాడుగా అంటే కురులు ఇచ్చినాక కూడా వాక్యం రాయబడిందిగా, ఏం వేసుకోవాలని? ముసుగేసుకొని. దీని గురించి చాలా డిస్కషన్ జరుగుతుంది, అది మనకు అవసరం లేదు. కానీ మనం ముసుగేసుకొని దేవుని మహిమ పరచాలి. ఎందుకు? దైవ భక్తి గలవారిగా మనము జీవించాలి. లేఖనములు ఎలా ఉందో అలాగే మనము నడుచుకోవాలి. దీంట్లో ఒక సున్నైనను పొల్లైన తీసేయకూడదు, కలపకూడదు, సమస్త రోగాలు వస్తాయనుంది. మరి వాళ్ళకు సొంత సొంతంగా రాసుకుంటే తర్వాత ఏమవుతారు? ఏసు రక్తమే జయం. మూడోది ఏంటంట? తగు మాత్రం వస్త్రాలు ధరించాలి, తల మీద నీకు ముసుకుండాలి. తగు మాత్ర వస్త్రాలంటే మన స్తోమతకు మన స్థితికి తగినట్లుగా, ఎక్కువ పోకుండా మన స్థితికి తగ్గట్లుగా మనము వస్త్రాలను ధరించుకోవాలి. పలానా అమ్మకుంది నాకు లేదని ఏడుపు నీకొద్దు. పోయేటప్పుడు నీ అమ్మటి నీ వస్త్రం రాదు, వస్తుందా? రాదు. ఇక్కడ నీ భక్తి ఎలా ఉంటుందో పైన ఆయనతో నువ్వంత సంతోషంగా జీవిస్తావు. హల్లెలూయా. మూడో విషయం ఏంటంట, తగు మాత్రపు వస్త్రాలు, తలపైన మూసుకుండాలి. ఏసు రక్తమే జయం. నాలుగో విషయం చదువుకొని ఇంకా ముగించుకుందాము. ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో వచనము. ఇక్కడ ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించాలంట. ఇది కుదురుద్దా అసలు? ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించి దేవుని మందిరంలో నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. ఈ మాట చదవండి, లాస్ట్కి ముగించుకుందాం. ఇంకా ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించి నీ తలకు నూనె తక్కువ చేయకు. చాలు. ఏం చేయాలంట? ప్రసంగి గారు రాస రాస్తున్నారు ఇక్కడ. సొలొమోను గారు రాజే రాజు రాసిందే ప్రసంగి గ్రంథము. ఏం రాశాడు? తెల్లని వస్త్రాలు అంటే ఇది వస్త్రానికి పోల్చింది నీ హృదయం. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు అంటే ఎల్లప్పుడూ ఎలా ధరిస్తాము కదా? ఒక ప్రార్థనకు వచ్చేటప్పుడు తెల్లప్పుడు వస్త్రాలు వేసుకుంటే వేసుకుంటాం, మిగతా టైంలో వేసుకోలేము కదా. ఇది వస్త్రానికి సంబంధించింది కాదు, నీ హృదయానికి సంబంధించింది. హల్లెలూయా. నీ హృదయం ఎప్పుడు పరిశుద్ధంగా, తెల్లని వస్త్రం అంటే పరిశుద్ధతకు గుర్తు. నీ హృదయం ఎప్పుడు పరిశుద్ధముగా ఉండాలి. ఏ పాపం అంటకుండా, నీ హృదయం మలిన పడకుండా, ఏ పాపపు ఛాయలు నీలో కనపడకుండా దేవుని కొరకు ప్రతిష్ఠించబడి తెల్లని వస్త్రములే పరిశుద్ధముగా దీన దీనము నీ హృదయమును కాపాడుకోవాలనేది దీనికి అర్థము. హల్లెలూయా. ఏం చేయాలి? దీన దీనము నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. ఇది ఎలా సాధ్యమో? సాధ్యమే. ఉదయం లేచినాక ఏం చేస్తాము మనము? ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి చేతనీలోనే కొంచెం వాక్యం చదువుకుంటారు, లేకుంటేనే పని చేసుకుంటారు, లేకపోతే వాక్యం వింటారు. అప్పుడు ఏమైతే నీ హృదయము ప్రార్థన చేసినప్పుడు, వాక్యం విన్నప్పుడు నీలేమన్నా లోటు పాటలు ఏమైనా ఉంటే ఏమైంది? ఈ వాక్యము ద్వారా, ఉదక స్నానము ద్వారా, వాక్యం అనే సబ్బు ద్వారా నీ దేహం ఏమైపడుద్ది? శుద్ధి చేయబడుద్ది. అర్థమవుతుందా? మరలా సాయంకాలం ఏం చేస్తాం? మధ్యాహ్నం పనులకు వెళ్ళినా, ఎన్ని డ్యూటీలకు వెళ్ళినా సాయంత్రం ఏం చేస్తాం? మళ్ళీ పడుకుంటేప్పుడు అయ్యా ఈరోజు నాకు చూపుతో కానీ, నా నడకలో కానీ, మాటలో కానీ ఏదైనా దోషం ఉంటే కడిగి వేయి ప్రభు చేసుకుంటారు ఇలా ప్రార్థన మీరు కదా? ఏమనుకుంటారు? ఏదన్నా పాపం ఉంటే, నీకు వ్యతిరేకం ఏదైనా నాలో ఉంటే తీసివేయ్యా అని ఏం చేస్తా? మోకరించి ప్రార్థన చేస్తాం. అప్పుడేమైతే ప్రశాంతంగా నిద్రపట్టిద్ది, అంతేనా? అప్పుడేమవుతుంది? శుద్ధి చేయబడుతుంది. అందుకే అంటున్నాడు, దీన దీనము మరువక విడువక నువ్వేం చేయాలి? నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. దేని ద్వారా? ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా నీ హృదయము శుద్ధి చేయబడుతుంది. అందుకే అంటున్నాడు దేవుడు, ప్రతి దినము తెల్లని వస్త్రమును ప్రతి దినము ధరించటం అంటే పైన తెల్ల వస్త్రాలు వేసుకొని ఇష్టానుసారంగా జీవించటం కాదు, ప్రార్థన లేకుండా జీవించటం కాదు. దేవుడు చెప్తున్నాడు, ప్రతి దినము నువ్వు తెల్లని వస్త్రములు ధరించటం అంటే ప్రతి దినము నీ హృదయమును కాపాడుకోవడము, పరిశుద్ధమైన జీవితము జీవించడం. ఇంకొక మాట అంటాడు, నీ నూ తలకు నూనె తక్కువ చేయదు అంటే నూనె రాసుకోవటం కూడా తెలియదు మనకి? చెప్పండి. తలకి నూనె తక్కువ చేయొద్దు అంటే నూనె తక్కువ రాసుకోవడం అందరికీ తెలుసు, అది ఆ నూనె కాదు, దేవుని అభిషేకము. హల్లెలూయా. ఏందంట?
నీ తలకు నూనె తక్కువ చేయకంటే నూనె రాసుకొని జుట్టు దూకోవటం కాదు, దేవుని అభిషేకం. అది ఎప్పుడు వస్తుంది? నీ హృదయాన్ని శుద్ధి చేసుకున్నప్పుడు. హల్లెలూయా. నీ హృదయం ఎప్పుడు శుద్ధి చేసుకుంటావో అప్పుడు దేవుని అభిషేకము నీ మీదకి వస్తుంది. అప్పుడు నీకు ఎప్పుడు తక్కువ కాదు. ఎప్పుడు తగ్గిద్దో తెలుసా? నీ హృదయాన్ని శుద్ధి చేసుకోకుండా దేవుని మాటకు వ్యతిరేకముగా నీవు తిరిగినప్పుడు నీ నీకు అభిషేకము రాదు. ఎందుకంటే నీలో మలినముంది, నీలో ఏముంది? పాపం ఉంది. దాన్ని నువ్వు కడుక్కోవట్లే, శుభ్రం చేసుకోవట్లే, పవిత్రపరచుకోవట్లే. అందుకే దేవుని అభిషేకం నీలోకి రావట్లే. దిన దినము మనము ప్లేటుని ఎలా తినే భోజనము తినే ప్లేట్ని ఎలా శుభ్రం చేసుకుంటామో దిన దినము మనము ప్రార్థన చేసి మన హృదయాన్ని పవిత్రపరచుకున్నప్పుడు, పరిశుద్ధపరచుకున్నప్పుడు దేవుని అభిషేకము దిగ వస్తుంది. హల్లెలూయా. తెలుసా మీకు ఆ సంగతి? నాకు అభిషేకం రావట్లేదు, నాకు పరిశుద్ధాత్మ రావట్లేదు, నేను భాషలు మాట్లాడలేకపోతున్నాను. కడుక్కొని పళ్ళాన్ని తిన్న ఎంగిలి పళ్ళెంలో ఎవడైనా భోజనం చేస్తాడా? కంపు కదా. ఉదయం తిని మధ్యాహ్నం కొదిలి పెడితే దాంట్లో ఈగలు పడి అంత గలీజ్ గలీజ్ అయిపోద్ది. మరి నీ జీవితం కూడా అంతే కదా. ప్రతిదినము ప్రార్థన చేసేవారు ఎలా ఉంటారు? ఒక మాట మాట్లాడాలన్నా భయపడతారు, అబద్ధం చెప్పాలన్నా భయపడతారు. ఎందుకు? దేవుని వాక్యము దీన దీనము వారిని శుద్ధి చేస్తుంది. కొంతమంది అనుకుంటారు వాక్యం ఎప్పుడైనా చదవచ్చులే, మనం తెలిసిందేగా. అది కాదు, దిన దినము వాక్యము నువ్వు చదవాలి. ఒకటి తెలుసా, ప్రార్థన చేయటం అంటే మనం ప్రభుకు చెప్పుకోవడం, వాక్యం చదవటం అంటే దేవుడు మనతో మాట్లాడటం. దేవుడి వాక్యం మనం చదువుతున్నామంటే దేవుడు నీతో మాట్లాడుతున్నట్లే. హల్లెలూయా. మీకు తెలుసా సంగతి? వాక్యము చదివితే ధైర్యం వస్తుంది, వాక్యాన్ని చదివితే జ్ఞానం వస్తుంది, వాక్యాన్ని చదివితే తెలివి వస్తుంది. వాక్యము చదవటం వల్ల నీలో అనేక మార్పులు నీ హృదయంలో కలుగుతాయి. నూతన హృదయం పుట్టింది, నీ రాతి గుండె మాంసపు గుండెగా మార్చబడింది. ఎందుకు? దేవుడు నీ వాక్యం ద్వారా హృదయాన్ని మెత్తగా మారుస్తాడు. నువ్వు కరుకుగా, గట్టిగా, బండగా ఉన్నప్పుడు నీకేమి రావు. నీ ఎప్పుడు నీ హృదయం మెత్తగా మార్చబడుతుంది, అప్పుడే దేవుని అభిషేకం నీలోకి దిగి వస్తుంది. హల్లెలూయా. నాలుగో విషయం ఏం చెప్పాను? ఏం చేయాలి? ప్రతి దినము ప్రార్థన చేసి హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. వాక్యాన్ని కొంతమంది గంటల గంటలు ప్రార్థన చేస్తారు కానీ వాక్యం చదవటానికి తీరికుండదు. అంటే వాళ్ళకి ఏమి ఇష్టం లేదు, మీరే చెప్పాలి.
దేవుడికి వీళ్ళు చెప్పుకోవటమే వీళ్ళ బాధ. మరి దేవుడు మాట వినట్లేదు కదా. దేవుడు వారితో మాట్లాడటం ఇష్టం లేదు. అర్థమవుతుందా? ఓ ఇంత ఉందా దీంట్లో అనుకుంటున్నారా? మరి అంతే కదా. ఇప్పుడు ఎంతప్పటికి మన బాధ, అయ్యా నా బలహీనత తీసేయ, నా బాధ తీసేయ, నా సమస్య తీసేయ, నా పరిస్థితి మార్చే, నా కుటుంబాన్ని మార్చే, నా పిల్లల్ని మార్చే, సంఘాన్ని ఇంకా అనేకం చేయొచ్చు. నువ్వు అన్నీ నువ్వు చెప్తున్నావు. ఫోన్ చేసినప్పుడు అవతల నుంచి కాలు మనం హలో అంటే వాళ్ళు హలో అంటేనే కదా మనం ఫోన్ మాట్లాడింది, ఇద్దరం డిస్కషన్ జరిగేది. నువ్వు మాత్రమే ఫోన్ చేసి నీ వ్యవహారం అంతా చెప్పేసి ఫోన్ పెట్టేస్తే ప్రయోజనం ఏమైనా ఉందా? మీరు క్లారిటీగా అర్థం కావటానికి చెప్తున్నా. నువ్వు మాత్రమే గంటల గంటలు ప్రార్థన చేసి, అమ్మా గంటల గంటలు ప్రార్థన చేసి నీది మాత్రమే అడిగిపోయిన తర్వాత అట్నుంచి ఏం రిప్లై రాకుండా ఎదుటి వ్యక్తి మాట్లాడకుండా నువ్వు మాట్లాడతావా? మరి ఇప్పుడు అంతే అవుతుంది. అర్థమవుతుందా? అంటే నువ్వు మాత్రం చెప్తున్నావు కానీ ఆయన మాట్లాడటానికి అవకాశం ఇట్లా. ఆయన ఎలా మాట్లాడతాడు? వాక్యం ద్వారా మాట్లాడతాడు. హల్లెలూయా. ఎలా మాట్లాడతాడు? వాక్యం ద్వారా, సేవకుల ద్వారా, దర్శనం ద్వారా, కళల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అయితే మన దగ్గర ఏముంది? దేవుని యొక్క ఏం చేయాలి దాన్ని? ప్రతిదినం నువ్వు చదువుతున్నావంటే కొంతమంది అంటారు నాకు దేవుడు అంటే చాలా ఇష్టం, బైబిల్ మటుకు పొరపాటున కూడా తెరవరు. క్రియలేని ప్రేమ, క్రియలేని విశ్వాసం మృతం. అంటే వాక్యాన్ని చదివిన వారికి దేవుడు అంటే ఇష్టం, గుర్తుపెట్టుకోవాలి. వాక్యం చదవని వారికి ఏదో చెప్పుకుంటానికే. అందుకే నేను చెప్పే సువార్త ఒకటే, ప్రతి దినము బైబిల్ చదవాలి. కొంచెం సమయంలోనైనా. మూడు సార్లు అన్నం తింటున్నాం కదా, స్నానం చేస్తున్నాం కదా, అన్ని చేస్తున్నాం కదా, మరి బైబిల్ ఎందుకు తెరవట్లా? మన దరిద్రం అదే. బైబిల్లో సకల ఆశీర్వాదాలు ఉన్నాయి. బైబిల్ చదివినప్పుడు ఆశీర్వాదాన్ని కర్తలుగా దేవుడు మనల్ని మారుస్తాడు. బైబిల్ చదవనప్పుడు ఎక్కడేసిన దుప్పటి, ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నట్లుగా నీ జీవితం ఉంటుంది. బైబిల్ చదువు. దేవుని వాక్యాన్ని చదివితే చరిత్రలోకి వెళ్ళినట్లయితే అనేకులు గొప్ప గొప్ప కార్యాలు చేసినట్లుగా బైబిల్ గ్రంథాన్ని చదివిన వారు అనేకం ఇంకా అనేకము తెలుసుకున్నట్లుగా ప్రపంచంలో చరిత్రలో వారి పేర్లు రాయబడ్డాయి. దేని ద్వారా? బైబిల్ గ్రంథం పఠించడం ద్వారా, చదవటము ద్వారా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా, అర్థమవుతుందా, గొప్ప గొప్పవి కనుక్కున్న వారుగా పేరుగాంచబడ్డారు. ఎక్కడి నుంచి? బైబిల్ గ్రంథంలోంచి. మనం ఎందుకు చదవట్లే? మన జీవితం ఎందుకు మారట్లా? మనం చదవట్లే, మన జీవితం మారట్లే. యేసు రక్తమే జయం. ఇప్పటికి ఎన్ని విషయాలు మనం నేర్చుకుందాం? మొదటి విషయం ఏంటిది? అన్యుల వలె మనం ఎప్పుడు వస్త్రాలు ధరించకూడదు. రెండోది, స్త్రీలు పురుషుల వలె పాయింట్లు టీషర్ట్లు వేసుకోకూడదు. మూడోది, తగు మాత్రం వస్త్రాలు ధరించాలి, తల మీద మోసుకుండాలి. నాలుగోది, ఇవన్నీ మళ్ళీ వచ్చే వారం అడుగుతా. ఏందంట నాలుగోది?
నీ హృదయము శుద్ధి చేసుకోవాలి. దేవుని అభిషేకము నీ పైన ఉంటుంది. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింపు దయచేయును గాక. హల్లెలూయా.